హలో అండి, నా పేరు సురేష్ బాబు. మనము ఇప్పుడు రమేష్ గారి వేరే పొలంకి వచ్చినామండి. ఇది పక్కనే ఉంటుంది పొలము, ఇంకొక పొలము. ఈ పొలం వచ్చేసి మనకు నాటి 18 రోజులు అవుతుంది. మీరు చూడండి పొలాన్ని, ఎంత పచ్చగా, ఎంత హాయిగా, ఎంత బాగుందో చూడండి.
అడుగు మందు వేయలే, మొన్న వేసిందే.
అడుగు మందు ఎప్పుడు వేసారండి?
నాట్లు వేయలే, ఇది అప్సా కలిపే వేసాం. యూరియాని వేసి 7 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు వేసి? 7 రోజులు అవుతుంది. 7 రోజులే APSA 80 వేసి 7 రోజులు అవుతుంది. 7 రోజులకు ఇలా ఉంది పొలం. ఎట్లా మీకు మంచిగా అనిపిస్తుందా ఇది పొలం?
బాగుంది సార్.
ఓకే ఓకే. ఒక్కసారి మీ పక్క పొలం అంటే ఇది చూడండి, ఇటు చూపెట్టండి. మీ పక్కన ఇతని పేరేం పేరు?
ఇతని పేరు బాబు.
ఇతని పేరు బాబువా? ఇది ఎన్ని రోజులు వేసి?
అది 25 రోజులు అవుతుంది.
25 రోజులు అవుతుంది ఈ పొలం వేసి. దీనిలో అప్సా వాడలేదు.
వేయలే.
అప్సా వాడని పొలం అండి ఇది. ఇది వేసి 28 రోజులు అవుతుంది. ఒకసారి చూడండి మీరు, అప్సా వాడని పొలానికి ఇది వచ్చేసి అప్సా వాడిన పొలము. ఇది ఓన్లీ 18 రోజులు అవుతుంది అప్సా వాడి. అప్సా వాడి 6 రోజులు అవుతుంది, 18 రోజుల పొలం ఇది. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. ఏమనిపిస్తుందండి మీకు రమేష్ గారు దీన్ని చూస్తుంటే?
బాగుందండి.
ఓకే ఓకే, మీకు చాలా సంతోషమా?
సంతోషం.
ఆ? అప్సా ఎవరిచ్చారు మీకు?
ఉపేంద్ర గారు.
APSA 80 Upendra గారు ఇచ్చారు ఇక్కడ. ఓకేనండి, thank you, thank you very much.